ఆరోగ్యమే మహాభాగ్యము. Karnataka government Telugu మీడియము చూస్తున్నాము. తెలుగు మంజరి. ఒక వాక్యములో జవాబులు రాయండి. ఈ కథలోని రెండు ప్రముఖ పాత్రలు ఏవి? సీనయ్య మరియు దానయ్య ఆ ముఖ్య పాత్రలు. సీనయ్యకు ఎంతమంది కొడుకులు? సీనయ్యకు నలుగురు కొడుకులు. సీనయ్యకు బ్యాంకులో అప్పు తీసి ఇచ్చినది ఎవరు? సీనయ్యకు బ్యాంకులో అప్పు తీసిచ్చినది టీచరు తీసిచ్చారనమాట. ప్రపంచ పర్యావరణ దినోత్సవము ఏ రోజు? ప్రపంచ పర్యావరణ దినోత్సవము జూన్ ఆరు. మూడు నాలుగు వాక్యాల్లో సమాధానాలు రాయండి. పాలు అమ్మాలని సారీ పొలం అమ్మాలని జానయ్య సీనయ్యతో ఏమన్నాడు? జానయ్య సీనయ్యతో పారిశ్రామిక ప్రగతి, నగరీకరణం వలన, అంటే నగరాలు వెలువడడం వలన పొలాలకు మంచి బేరాలు వచ్చాయి. అందరూ పొలాలు అమ్ముకుంటున్నారు. తమ పొలాలు కూడా అమ్ముకుంటాము, కోట్ల రూపాయలు వస్తాయి. ఎలాగూ మనవి బంజరు భూములే కదా, వాటి వల్ల మనకు ఎలాగూ ఉపయోగం లేదు, కష్టపడకుండా రెండు తరాలు కూర్చొని తినొచ్చు అని అన్నాడనమాట. జానయ్య ప్రభుత్వ ఆసుపత్రిలో ఎందుకు చేరాడు? పరిశ్రమ వదిలేటువంటి విషవాయువులు సాగు సా సాగిపోని మురికి నీటి వలన, అంటే మురికి నీళ్ళు పోకుండా ఉండడం వలన చెట్లు లేక మంచి గాలి కరువై జానయ్య ఊరి దరిదాపుల జనుల అనేకమైనటువంటి రోగాలకు గురైనారు. జానయ్యకు కూడా శ్వాసకోశ వ్యాధి సోకింది. లక్షల కొద్దీ డబ్బు ఖర్చు పెట్టిన ఆ వ్యాధి నయం కావడం లేదు. సరికదా డబ్బు హారతి కర్పూరంలా కరిగిపోతూ ఉంది. రోజుకు రాయి వేస్తే కొండలైనా సరే కరిగిపోతాయి కదా. మిగిలిన డబ్బును ఇద్దరు కొడుకులు పంచుకొని సారీ మిగిలిన డబ్బులు ఇద్దరు కొడుకులు పంచుకొని చెరోదారి చూసుకున్నారు. చేతిలో చిల్లిగవ్వలేక ఆదరించేవారు కరువై దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చేరాడు దానయ్య. సీనయ్య దాన జానయ్యకు ఎప్పుడు గుర్తుపట్టాడు? ఆ రోజు జూను ఐదవ తేదీ. మీకు ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూను ఆరు అని రాశాను, జూన్ ఐదు అది. ఆ రోజు జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రిలో మొక్కలు నాటేటువంటి కార్యక్రమం ముగించి రోగులకు రోగుల దగ్గరికి వెళ్ళి పాలు, తన పొలంలో పండినటువంటి పండ్లు పంచడానికి తన వారితో లోనికి వెళ్ళాడు సీనయ్య. అలా పంచుతుండగా తనకు తనను చూసి ముఖం చాటేసినటువంటి ఒక రోగి దగ్గరికి వెళ్ళాడనమాట. సీనయ్య బక్క చిక్కినటువంటి శరీరము, మాసినటువంటి బట్టలు, వాడిపోయినటువంటి ముఖము, పెరిగినటువంటి గడ్డంతో ఉన్నటువంటి వాడు నా తన చిన్ననాటి స్నేహితుడు జానయ్య అని గుర్తుపట్టాడు. ఓ వంద రూపాయలు సందర్భాలను తెలపండి. ఓ వంద రూపాయలు ఇవ్వరా అని అప్పు కోసము నా దగ్గరికి వస్తావు. ఇది ఆరోగ్యమే మహాభాగ్యము పాఠంలోనిది. ఈ వాక్యము జానయ్య సీనయ్యతో అనిన మాటలు. పొలాలకు అమ్మివేస్తే పొలాలను అమ్మివేస్తే మనకు కోట్ల రూపాయలు వస్తుంది. మనకు రెండు తరాలు వరకు కూర్చొని మనము తినవచ్చు. అందుకు సీనయ్య పొలము అమ్ముకోనని సీనయ్య పొలము అమ్మడానికి ఒప్పుకోలేదనమాట. అప్పుడు జానయ్య సీనయ్యతో వంద రూపాయలు ఇవ్వరా అని అప్పు కోసము నా దగ్గరికి వస్తావు అని అనినటువంటి సందర్భంలోనిది. మనిషికి ఆరోగ్యమే మహాభాగ్యము. ఇది ఆరోగ్యమే మహాభాగ్యము పాఠంలోనిది. ఈ మాటలు దానయ్య సీనయ్యతో పలికింది. మనిషికి ఆరోగ్యమే మహాభాగ్యము, ఆరోగ్యవంతుడే గొప్ప ద భాగ్యవంతుడు అని జానయ్య సీనయ్యతో పశ్చాత్తాపడుతూ అనినటువంటి మాటలు. నువ్వు పూర్తిగా ఆరోగ్యవంతుడయ్యావో నాకు అదే చాలు. ఇది ఆరోగ్యమే మహాభాగ్యం పాఠంలోనిది. ఈ మాటలు సీనయ్య దానయ్యతో పలికింది. జానయ్య సీనయ్యతో పశ్చాత్తాపడుతున్నాడు. అప్పుడు సీనయ్య దానయ్యతో నువ్వు పూర్తిగా ఆరోగ్యవంతుడయ్యావు, నాకు అదే చాలు అంటూ జానయ్యను కౌగులించుకున్నాడు. వీటిల్ని వివరించండి. ధనం మూలం ఇదం జగత్ అంటే ఈ భూప్రపంచంలో అన్నింటికన్నా ధనమే ప్రధానమని అర్థము. రోజుకు రాయి తీస్తే కొండలైనా కరిగిపోతాయి మరి అనే అర్థము. ఈ వాక్యానికి అర్థము డబ్బు ఉంది కదా అని విచ్చలవిడిగానో లేదా ప్రతిరోజు ఖర్చు పెడుతూ ఉంటే కరిగిపోతుంది డబ్బు అని అర్థము. ఖాళీలకు సరైనటువంటి జవాబుతో నింపండి. సీనయ్యకు పది ఎకరాల పొలం ఉంది. సీనయ్యకు సీనయ్య జానయ్యలు చిన్ననాటి స్నేహితులు. జానయ్య తన పొలము కోటి రూపాయలకు అమ్ముకున్నాడు. సీనయ్య తన పంటను రైతు బజార్లో అమ్మే అమ్మేవాడు. జానయ్య నేల తిరగకుండా పూర్తిగా కోలుకున్నాడు.